డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను స్టాళ్ల రూపంలో ఏర్పాటు చేశారు.
జిల్లా పోలీస్ శాఖ ఏమేమి నిర్వహిస్తుంది, ఏమేమి చేస్తుంది అనేది కూడా మేజర్గా ఈ స్టాల్లో ఉంది. దీన్ని సాధారణ ప్రజలు వీటిని ముట్టుకోవడం అనేది సాధ్యంగా జరగదు. కానీ ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా పోలీస్ శాఖ వాడుతున్న గన్స్ అన్నింటినీ కూడా ఏర్పాటు చేసి ఈ స్టాల్లో వాటినన్నింటినీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఏ విధంగా ఎన్ని రకాల గన్స్ని పోలీస్ శాఖ వాడుతుంది, అదేవిధంగా ఏ గన్ను ఏ సమయంలో ఉపయోగిస్తారు, ఎలాంటి సమయంలో వాటి వాడకాలు ఎక్కువగా ఉంటాయి అనేది మాత్రం పిల్లలు ఇష్టపడి ఫోటోలను కూడా దిగుతున్నారు. వాటిని కూడా విజువల్లో మనం చూస్తున్నాం. ఆ చాలామంది చిన్నపిల్లలు దీని ద్వారా అవగాహన కల్పించడం ద్వారా భవిష్యత్తులో వాళ్ళు పోలీసులుగా తయారయ్యే అవకాశం ఉంటుంది.
ఫిఫ్టీన్త్ ఆగస్టు సందర్భంగా ఈ వెపన్స్ పెట్టడం జరిగింది. ఈ ఓపెన్ హౌస్ ఎందుకు పెట్టడం జరిగిందంటే యువత, ఆసక్తి గల యువత రేపు పోలీస్ డిపార్ట్మెంట్లో వచ్చి నేను సైతం దేశానికి రక్షణగా ఉంటాను అనే భావన కల్పించడానికి, తుపాకీ అంటే భయం కాదు, తుపాకీ అంటే దేశ రక్షణ కోసం, నా రక్షణ కోసం, నా ప్రభుత్వాన్ని నేను కాపాడుకోవాలనే సదుద్దేశంతో వారికి మనం చెప్పాలనే ఉద్దేశంతో వీళ్ళందరికీ చెప్పడం జరుగుతుంది. ఇందులో మొట్టమొదటిసారిగా మనకు త్రీ not three అని, ఆ తర్వాత ఎస్ఎల్ఆర్ అని, దాని తర్వాత వచ్చేసి ఏకే ఫార్టీ సెవెన్ అని, దాని తర్వాత కార్బన్ మిషన్ గన్ అని, దాని తర్వాత వచ్చేసి INSAS, Indian small arm system, మన ఈ మన ఇండియా భారతదేశ నిపుణులు తయారు చేసినటువంటి ఈ ఇన్సాస్, మరియు అది గ్యాస్ గన్ అని, అది యాంటీ ర్యాట్ గ్యాస్ గన్ అని చెప్పడం జరుగుతుంటుంది. ఇందులో ఉన్నటువంటి ఆమ్నేషన్ ఏ విధంగా మనం ఇది ఫిల్ చేయాలా, ఏ విధంగా మనం ఫైర్ చేయాలా, ఇది ఎంత దూరం ఉన్న శత్రువును మనం చేజ్ చేయవచ్చు అనే ఉద్దేశంతో వీళ్ళన్నీ కూడా ఆ వివరాలన్నీ వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అన్నీ మనం కూలంకుషంగా సమాధానం చెప్పడం జరుగుతుంటుంది. ఇది ఏకే ఫార్టీ సెవెన్ ఇందులో ఒక ముప్పై రౌండ్లు ఉంటా ఉంటాయి. మనము ఫీల్డ్లో పోయినప్పుడు, జంగల్లో పోయినప్పుడు మన శత్రువు అయితే ఎవరైతే ఉంటా అంటారో ఆ శత్రువు మన కంటపడినట్లయితే త్రీ హండ్రెడ్ మీటర్స్లో ఉన్నటువంటి శత్రువును చూసి మనం గురి చూసి కొట్టినట్లయితే చనిపోయే విధంగా ఈ వెపన్ ఉంది కనుక దీన్ని A K forty seven seven point six two mm A K forty seven అని ఈ ఆయుధము. ఇందులో రెండు రకాలుగా ఉంటుంది, ఒకటి ఫోల్డెడ్ బట్టెడు, ఒకటి ఓపెన్గా ఉంటుంది. ఇది ఉన్న ఆయుధాలలో అత్యాధునిక ఆయుధంగా దీన్ని పరిగణించుకు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి పాయింట్ త్రీ not three ఆయుధము. ఇది మొట్టమొదటి పోలీసులో బేసిక్ ట్రైనింగ్ చేస్తుంటారు కనుక దీన్ని బేసిక్ వెపన్ అని కూడా జరుగు చెప్పడం జరుగుతుంటుంది. ఇది నైన్టీన్ నాట్ టూలో దీన్ని కనుక్కోవడం జరిగింది. దీని తర్వాత పంతొమ్మిది వందల అరవై ఐదులో డీజే శివ అనే శాస్త్రవేత్తతో వారితోటి తయారు చేయబడినటువంటి కనుగొన్నటువంటిది ఎస్ఎల్ఆర్. ఎస్ఎల్ఆర్ అంటే సెల్ఫ్ లోడింగ్ రైఫలు. ఇందులో ఇరవై రౌండ్లు వస్తుంటాయి. ఒక్కసారి కనుక కాక్ చేసినట్లయితే మరల మరల కాక్ చేయాల్సకుండా మనము శత్రువుల మీద కంటిన్యూగా ట్వంటీ రౌండ్స్ని ఫైర్ చేయడానికి మనకు ఆస్కారం కలిగి ఉంటుంది. ఇది కూడా లాంగ్ వెపను. ఇది దూరం ఉన్నటువంటి త్రీ హండ్రెడ్ యార్డ్స్లో ఉన్నటువంటి శత్రువును కూడా ఈజీగా మనం చంపుకోవచ్చును. దీన్ని కూడా బైనెక్లర్ పెట్టి చూసి షూట్ టు కిల్ సూత్రం ప్రకారంగా మనం శత్రువును ఈజీగా హతమార్చడానికి ఇది దృఢమైన గట్టి ఆయుధంగా దీన్ని మనం భావిస్తూ ఇది కూడా ఫీల్డ్లో బాగా పనిచేస్తూ ఉంటుంది పోలీస్ బలగాలకు.
దాని తర్వాత వచ్చేసి nine MM carbine machine gun అని దీన్ని చెప్పడం జరుగుతుంటుంది. ఇలా thirty four arm thirty four rounds ఉంటాయి. ఇది పంతొమ్మిది వందల నలభై ఒకటి సంవత్సరంలో దీన్ని తయారు చేయడం జరిగింది. ఇది సెక్షన్ కమాండర్ యొక్క ఆయుధంగా మనం పరిగణలో తీసుకోవడం జరుగుతుంది. ఇది అంగరక్షకులకు మనం చూసినట్లయితే ఎంపీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ వీఐపీలకు మనము ఎస్కార్ట్ పర్పస్గా కానీ మన అంగరక్షణ గన్మెన్ అంటుంటాను కదా, ఆ విధంగా అంటే పబ్లిక్లో ఉన్నటువంటి నేరస్తులను మనం ఫైర్ చేయడానికి ఇది షార్ట్ యాభై మీటర్ల దూరంలో ఉన్న శత్రువును మనం ఈజీగా మనం ఫైర్ చేయవచ్చు. ఇందులో వచ్చేసి ముప్పై నాలుగు రౌండ్లు వస్తుంటాయి కనుక ఇది సింగిల్ షాట్ మరియు ఆటోమేటిక్గా అంటే ఒక రౌండ్ ఫైర్ చేయవచ్చు. శత్రువులు కనుక ఎక్కువ ఉన్నట్లయితే ఆటోలో ఫైర్ చేసి శత్రువులను మనం హతమార్చడానికి బాగా దోహదపడుతుంటుంది. దీన్ని నైన్ ఎంఎం కార్బైన్ మిషన్ గన్గా దీన్ని మనం చెప్పుకోవడం జరుగుతుంటుంది. దాని తర్వాత ఇది ఏకే ఫార్టీ చెప్పడం జరిగింది. ఇది ఇండియన్ స్మాల్ ఆర్మ్స్ సిస్టమ్ అని మన ఇండియా నిపుణులు తయారు చేసినటువంటి ఈ వెపను. ఇందులో వచ్చేసి five point five six INSAS ammunition వాడుతూ ఉంటారు. ఇది శత్రువు మీద ప్రయోగం చేసినప్పుడు త్రీ హండ్రెడ్ యార్డ్స్లో ఉన్న శత్రువు మనకు చనిపోకుండా మనకు ప్రాణాలతో దొరికే అవకాశం ఉన్నది. ఈ మూడు వెపన్లు కూడా ఒకవేళ మంచి పాయింట్లో పడితే చనిపోతారు. దీంతో మాత్రము ఇంజూర్డ్ అవుతుంటారు, చనిపోకుండా మనకు దొరికే అవకాశం ఉంది కనుక ఇది ఓన్లీ మన ఇండియా గవర్నమెంట్ తయారు చేసినటువంటిది ఇన్సాస్ ఇండియన్ స్మాల్ ఆర్మ్స్ సిస్టమ్గా దీన్ని మనం పిలవడం జరుగుతుంటుంది. దాని తర్వాత వచ్చేసి గ్యాస్ గన్, ఇది anti three eight gas gun అని చెప్పుకోవడం జరుగుతుంటుంది. ఉదాహరణకు మనం మనం చూస్తూనే ఉన్నాం, తెలంగాణ పోరాటంలో కానీ ఇతరత్ర వాళ్ళ హక్కులను సాధించుకోవడానికి కార్యాలయాల ముందు, ప్రభుత్వ కార్యాలయాల ముందు ధర్నాలు చేస్తున్న స్టూడెంట్స్ కానీ రైతులు కానీ వాళ్ళంతా వాళ్ళను చెదరగొట్టడానికి, వాళ్ళకు ప్రాణ నష్టం కలిగకుండా వాళ్ళను ఆ ప్లేస్ నుంచి చెదరగొట్టడానికి మనం ఈ ఆయుధాన్ని వాడుతూ ఉంటాము. ఇందులో టియర్ గ్యాస్ సంబంధించినటువంటి సెల్స్ వాడుతూ ఉంటారు. ఆ సెల్స్ ఆ ప్ర ఆ పబ్లిక్లో పడి అందులో నుంచి వెలువడేటువంటి గ్యాస్ ఆ కన్నీళ్ళను తెప్పించేసి ఆ తర్వాత వచ్చి ముక్కు నుండి చీముడు కానీ వామిటింగ్స్ వచ్చినట్టు కానీ కళ్ళు ఎర్రబడడం కానీ శరీరం మీద బొబ్బలు రావడం కానీ అతనికి ఏదో రకమైన భయాందోళనకు గురి అయ్యి అతను ఆ కార్యక్రమం నుంచి విరమించుకొని తక్షణమే నేను ఇంటికి వెళ్ళిపోయి సేఫ్ సైడ్గా ఉండాలా, నేను ఇక్కడ ఉంటే నాకు ఏదో వామిటింగ్ అవుతుంది, నేను చనిపోతానేమో, నాకేమో అవుతుందనే ఆ భావన కల్పిస్తే ఈ గన్, దీన్నే టీఆర్ గ్యాస్ గన్ అని చెప్తుంటారు. దీంతో మనము ఆ రౌండ్స్ని ఫైర్ చేసినప్పుడు అందులోంచి వెలువడేటువంటి గ్యాస్ మనకు ఆ విధంగా మన బాడీ మీద ఎఫెక్ట్ని ఇస్తూ ఉంటుంది. దాని తర్వాత యాంటీ ర్యాట్ గ్యాస్ గన్, ఇందులో వచ్చేసి రబ్బర్ పిల్లెట్స్, రబ్బర్ బుల్లెట్స్ లాంటివి ఉంటాయి. ఒక్కసారి కనుక ఒకటి ఫైర్ చేసినట్లయితే ఆ రబ్బర్ బుల్లెట్ నాలుగుగా విడిగిపోయి ఆ పబ్లిక్ నలుగురికి తలిగి, అంటే బా అతి బాగా గట్టిగా తలిగి వాళ్ళు అక్కడి నుంచి తక్షణమే విరమించుకొని పారిపోయడానికి ఆస్కారం ఉంటుంది కనుక యాంటీ ర్యాట్ గ్యాస్ కనుక దీన్ని పిలవడం జరుగుతుంటుంది. Okay.
Thank you sir. మొత్తం జిల్లా పోలీస్ శాఖ ఏడు రకాల గన్స్ని ఉపయోగిస్తుంది. వాటిని కూడా జిల్లా పోలీస్ శాఖ అధికారులు ఎక్స్ప్లెయిన్ చేశారు. కొంతమంది ఆ పిల్లలు వచ్చారు, మీరు వీటిని చూశారు, అనిపించింది?
నాకు పోలీస్ అవ్వాలనిపించింది.
బాగుంది గన్స్.
నీకు ఏమేమి ఎక్స్ప్లెయిన్ చేశారు?
గన్స్ గురించి చెప్పారు.
మనం చూస్తాం ఇక పోలీ ఏ ఏ సభ నిర్వహించినా, ఏ సమావేశం నిర్వహించినా, ఏ విఐపి వచ్చినా వాళ్ళ రక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం ముందస్తుగానే ఒక అన్వేషణ ఉంటుంది. చాలా కీలకం ఇది పోలీస్ శాఖలో. ఏం ఎక్కడ ఎలాంటి ఆ సభలు సమావేశాలు జరిగిన వీటన్నింటి కూడా ఉపయోగిస్తూ వస్తారు. అదేవిధంగా పూర్తి స్థాయిలో వీటిని ఉపయోగిస్తూ ఉంటారు ప్రజల రక్షణ కోసం. ఏమేం చేస్తారు దీని ద్వారా?
వివిఐపీలు విఐపీలు వచ్చిన సందర్భంగా మేము బాంబ్ స్క్వాడ్ వారు ఈ యొక్క తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. విఐపి గారు ఒక ప్రదేశం నుంచి ఇంకో ప్రదేశ ఇంకొక ప్రదేశానికి వెళ్ళినప్పుడు ఆ మార్గ మధ్యంలో ఉన్నటువంటి ప్రదేశాన్ని, ఆ యొక్క ప్లేస్ను క్షుణ్ణంగా ఆర్ఓపీల ద్వారా తనిఖీ చేయడం జరుగుతుంది. ఈ ఆర్ఓపీల ద్వారా ఈ యొక్క డిఎస్ఎండీలను ఉపయోగించి డీప్ సర్చ్ మెటల్ డిటెక్టర్స్ ద్వారా ఆ యొక్క ప్లేస్ను క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. ఏవైనా సస్పెక్ట్ డివైస్ ఉన్నట్లయితే దాన్ని రిమోట్లీగా ఏ విధంగా మనం కట్ చేయడం జరుగుతుందో ఈ యొక్క రిమోట్ వైర్ కట్టర్ దా ఇలాంటి ఎక్విప్మెంట్స్ను ఉపయోగించుకొని మేము ఆ యొక్క రిమోట్లీగా డిస్పోజల్ చేయడానికి మాకు అవకాశం ఉంది. అట్లాగే door frames, metal detect door frames ఉన్నాయి. అవి ఈ యొక్క ఏ యొక్క సస్పెక్ట్ డివైస్ ఏదైతే లేకపోతే వెపన్ కానీ లేకపోతే చాక్స్ కానీ ఏవైనా మారణాయుధాలు కలిగి వచ్చినట్లయితే ఆ యొక్క డోర్ ఫ్రేమ్ మెటల్ డిటెక్టర్ నుంచి వచ్చినప్పుడు మాకు ఆ దాంట్లో ఉన్నటువంటి సౌండ్ ద్వారా, బజర్ ద్వారా ఆ యొక్క వ్యక్తి వ్యక్తిలో ఉన్నటువంటి మెటల్ను చెక్ చేయడానికి పర్టికులర్గా మనిషిని పిస్కింగ్ చేయడం జరుగుతుంది. అట్లాగే లేడీ కర్టన్స్ ఉంటాయి. లేడీస్ వారిని చెక్ చేయడానికి మా మహిళా పోలీసు వాళ్ళు ఉంటారు, వాళ్ళని చెక్ చేస్తారు. ఈ విధంగా మేము మా యొక్క ఆఫీసర్స్ ఆదేశాల మేరకు మేము క్షుణ్ణంగా ఆ ఏరియాను క్షుణ్ణంగా తనిఖీ చేస్తాము.
Thank you. ఇక constable four zero double seven ఈ నెంబర్ అనేది జిల్లాలో ప్రతి కానిస్టేబుల్కు నోటెడ్ అయిన నెంబర్గా ఇటీవల కాలంలో జాతీయ స్థాయిలో అవార్డును అందుకున్నారు ఈ కానిస్టేబుల్. అదేవిధంగా ఫోర్ జీరో డబల్ సెవెన్ అనే తన బ్యాచ్ నెంబర్ పైన రాసి ఉంది. ఈ నెంబర్ అందరికీ కూడా తెలుసు. కానీ ఈ పదవి ముందు ముందుగా మా జిల్లా న్యూస్ తరఫున మీకు కంగ్రాచులేషన్. మీరు మరింతగా ప్రజలకు సేవలు అందించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మీ పని ఏముంటుంది, ఎందుకు మీకు అవార్డు వచ్చింది?
ముందుగా thank you thank you so much. ఇప్పుడు విఐపీలు విఐపీలు ఒక ప్రదేశానికి కానీ సభలకు కానీ లేకపోతే ఒక వాళ్ళు ఉండే హౌజెస్ కానీ వచ్చినప్పుడు ఈ తనిఖీలు చేపడతాం. ఈ తనిఖీలలో మనకు నాలుగు రకాల తనిఖీలు ఉంటాయి. ఒకటి ఈ రూమ్ సెర్చ్ ఒకటి చేస్తాం. లాన్ సెర్చ్ అంటే మన ఒక మీటింగ్ ప్లేసెస్ కానీ లేకపోతే మన హెల్ప్యాడ్స్ కానీ అన్ని ల్యాండ్ సెర్చ్ ఉంటుంది. వెహికల్ సెర్చ్, వాళ్ళు ప్రయాణించేటటువంటి వెహికల్స్. తర్వాత యాక్సెస్ కంట్రోల్. యాక్సెస్ కంట్రోల్ అంటే ఒక సభలు సమావేశాలు జరిగినప్పుడు ఆ సభలోకి లోపలికి వచ్చే జనాల్ని తనిఖీలు చేసేటటువంటి యాక్సెస్ కంట్రోల్ అంటాం. అంటే ఈ నాలుగు ఈ నాలుగు టైప్ ఆఫ్స్ మనకు సెక్యూరిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాయి. దీని మీద నేషనల్ లెవెల్లో మనకు కాంపిటీషన్ పెడతారు. అందులో నాకు మన రూమ్ సెర్చ్లో అంటే విఐపి వచ్చినప్పుడు రూమ్ సెర్చ్లో ఏ విధంగా తనిఖీలు చేయాలి, ఏ విధమైనటువంటి సస్పెక్ట్ చేయాలి, ఏ విధంగా ఒక ఆర్డర్ లిస్ట్లో ఉంటుంది. ఆర్డర్ లిస్ట్లో ఉన్నప్పుడు మనకు నేషనల్ లెవెల్లో మనకు నాకు బ్రాంజ్ మెడల్ రావడం జరిగింది. తర్వాత మొన్న రీసెంట్గా కూడా మన ఉత్తరప్రదేశ్లో అరవై ఏడవ ఆల్ ఇండియా డ్యూటీ మీట్లో కూడా మన తెలంగాణకు ఈ నాలుగు ఈవెంట్లో విన్నర్ ట్రోఫీ రావడం జరిగింది. ప్లస్ మనకు ఆల్ ఈవెంట్స్ మనకు ఇప్పుడు నార్కోటిక్ లెవెల్లో కానీ ఫింగర్ ప్రింట్ లెవెల్లో కానీ ఈ లెవెల్లో కూడా మనకు తమి మన చార్మినార్ లెవెల్ అంటే ఇండియా లెవెల్లో మనకు తెలంగాణకు ఆల్ ఆల్ ఈవెంట్లో విన్నర్ ట్రోఫీ ప్లస్ మన యాంటీ అంటే బాంబ్ స్క్వాడ్ తమ్ సంబంధించిన నాలుగు ఈవెంట్లో కూడా మనకు విన్నర్ ట్రోఫీ రావడం జరిగింది. దాంట్లో నాకు బెస్ట్ కోచ్గా మొన్న రీసెంట్గా మనకు గోల్డ్ మెడల్, సీఎం మెడల్ రావడం జరిగింది.
Thank you. పూర్తి స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమంతో పాటుగా శకటాలు, స్టాళ్ళు ఏమున్నాయి, వాటిలో ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రభుత్వం అందించింది, ఏం అందించబోతోంది, ఎంతవరకు ప్రభుత్వ ప్రజలు లబ్ధిని పొందారు, వాటిని.